Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్ వచ్చి నాగుల పంచమి కదా. పుట్టకైతే పాలు పోయడానికైతే వెళ్తారు అందరూ. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ పెళ్ళైన తర్వాత పాలు పోయడానికి వెళ్ళడం. అది మా పెద్దబాబు పుట్టినప్పుడైతే మొక్కుకున్నాను పుట్టకి పాలు పోస్తా అని. అందుకే వాడిని తీసుకొని వెళ్తున్నా. నేను, మా హస్బెండ్, మా బాబు ముగ్గురం అయితే వెళ్ళినాం పుట్టకు పాలు పోయడానికి. ఇక పోయిన తర్వాత పసుపు కుంకుమ వేసి వేసిన వేస్తే మా పెద్దబాబు కూడా నేను కూడా వేస్తా అంటే అంతోనే కూడా వేయించిన. ఎందుకంటే వాడే మెయిన్ కదా, వాని కోసమే మొక్కుకున్నా. వానితో కూడా వేయించిన తర్వాత ఇక అక్కడికి తీసుకెళ్ళే వస్తువులు అయితే పసుపు, కుంకుమ, ఆయిల్, ఊదిబస్తీలు, జొన్న పేలాలు, పాలు, ఇంకా ఒక ప్రమిద కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ పెడితే పెడతారు, లేకపోతే లేదు. మ్యాక్సిమం అందరు పెడతారు, కానీ నేను వెళ్ళేసరికి అయితే ఇక్కడ పెట్టలేదు. నేను తీసుకెళ్ళిందే మన నయమైంది. అయితే వెళ్ళిన తర్వాత మంచిగా ప్రమిద పెట్టేసి అయితే పెట్టుకున్న. ఆయిల్ వేసి ఆయిల్ వేసి అయితే ముట్టించినా కానీ అది అస్సలు గాలికైతే ఉండలేదు. ఫైనల్గానైతే ముట్టించి పెట్టిన, మంచిగా ఆగింది అట్లనే. ఇక అక్కడ జొన్న పేలాలు అయితే వేస్తాం కదండి, వేసిన జొన్న పేలాలు అయితే మళ్ళీ కొన్ని అయితే తీసుకొచ్చుకోవాలి ఇంటికి. ఎందుకంటే మన నెల పొడుపు అంటారు కదా వినాయక చవితికి, అప్పుడైతే ఖచ్చితంగా తినాలి, మంచిది అంటారు అంతే. అది రీజన్ ఎందుకో నాకు కూడా తెలియదు. మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మా అమ్మ చెప్పుండే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పుట్టలో పాలు పోయడానికి పోయినప్పుడు మంచిది ఇట్లా రివర్స్ తీసుకొచ్చుకోవాలి, ఆ రోజైతే తినాలని చెప్పింది మా అమ్మ. అందుకే మా అమ్మ చెప్పింది కదా అని నేను తీసుకొచ్చుకున్నా. ఇక ఊది బస్తీలు ఇట్లా అన్నీ ముట్టించి లాస్ట్కి అయితే ఆవు పాలు అయితే పోసి మంచిగా కొబ్బరికాయ కొట్టుకొని మంచిగా దండం పెట్టుకొని కొద్దిసేపు అయితే అక్కడనే ఉండి వచ్చినాం. ఇక ఇంకా సిర కూడా తీసుకుపోయినా అండి నేను. ఎవరు ఎట్లా మొక్కుకుంటే వాళ్ళు అట్లా చేసుకుంటారు. మనకు తోచింది మన దగ్గర ఉన్నంత మనం ఏమేమైతే మొక్కుకుంటామో అవి తీసుకొని పోతే సరిపోతుంది. ఇవే కావాలని ఏం రూల్ లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరికి ఉన్నంత వాళ్ళు అయితే చేసుకుంటారు అంతే. ఇక కొద్దిసేపు ఉండి అంతా మా పెద్ద మా పెద్దోనికైతే బొట్టు, నేను బొట్టు పెట్టుకొని, మా హస్బెండ్కి బొట్టు పెట్టేసి కూర్చొని వచ్చినాం. మీరు ఎట్లా చేసుకున్నారు, మీకు ఎట్లా అనిపించింది ఈ పండుగ? అందరూ ఏం పోయరండి, ఎవరి ఇష్టం వాళ్ళు మొక్కుకుంటే పోస్తారు, లేకపోతే లేదు. నేనైతే మొక్కుకున్నా, పోసిన, నాకైతే మంచి అనిపించింది. మీకు ఎట్లా అనిపించింది? ఇంకా నా ఛానల్ని అయితే ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please share, like, subscribe my channel. Thank you for watching this video. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికే ట్రై చేస్తాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you so much for watching this video.